నం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీపరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతున స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. విమలపటీ కమలకుటీ పుస్తకరుద్రాక్షసస్తహస్తపుటీ కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచి విభాసి వైరించి. హరి ఓం. పరమేశ్వర స్వరూపమైన సభకి నమస్కారం.
విశ్వవంద్య పాదాంబుజాయ నమః. ఆయన ముందు విశ్వమే తల వంచి ఆయన పాదములకు నమస్కరించింది. అంటే శంకరాచార్యులు వారి శిష్యులు నమస్కరించారండి అని చెప్పడం కాదు, సమస్త విశ్వము శంకర భగవత్పాదుల పాదముల ముందు తల వంచి నమస్కరించినది. అటువంటి పాదపద్మములు కలిగిన వారు తోటకాచార్యుల వారు తోటకాష్టకం చేస్తూ శంకరాచార్యుల వారి యొక్క వైభవం గురించి మాట్లాడుతూ అంటారు, కరుణావరుణాలయపాలయ మాం భవసాగర దుఃఖ విదూన హృదం అంటారు. ఇప్పుడు ఏదో చిన్న చితకా కష్టం వస్తే ఆ చిన్న చితకా కష్టంలోంచి తప్పించినటువంటి వాడు ఎవరుంటాడో ఆయన కనపడితేనే పది మాటలు కృతజ్ఞత చెప్తాం. అయ్యే పాప ఆయన అంత ఉపకారం చేశారండి, ఆయన అప్పుడు అంత ఉపకారం చేశారండి అని ఆ ఉపకారాలు స్మరించి గుర్తు తెచ్చుకుని అంత ప్రేమగా మనసులో కృతజ్ఞత చెప్పుకుంటాం. ఒకప్పుడు ఆయనతో ఎంత గొప్పగా అనుబంధం ఉండేదో, మేమందరం కలిసి ఎన్ని తీర్థయాత్రలు చేశాము, ఆ దంపతుల ప్రేమే ప్రేమ, ఎంత ప్రేమో. ఆఖరికి నేను విమానాశ్రయంలో విమానం దిగి కారు పంపిస్తారా అని అడిగితే కారు పంపించడం కాదు, కారులో విమానం దిగి అలిసిపోతారేమో ప్రయాణం చేసి వచ్చని తినడానికి గింజలు, పాలు, మజ్జిగ, నేను తాగిన గ్లాసు మళ్ళీ చటుక్కున వాళ్ళు తాగేస్తారేమో అని గౌరవంతో దాని మీద పేరు రాసి ఆ గ్లాసు కూడా వేరుగా పెట్టి అంత గౌరవం, అంత ప్రేమ చూపించిన వ్యక్తులు, అటువంటి వాళ్ళు వస్తారా మళ్ళీ జీవితంలో అని తలుచుకుని కృతజ్ఞత ప్రకటించకపోతే అసలు ఆ బతుకు బతుక. ఆ ప్రేమ స్మరించద్దు, దానికి గుండెకి డబ్బా కట్టుకుని మోగించక్కర్లేదు, మనసులో ఉండాలి అది. ఆ కృతజ్ఞత, ప్రేమని గౌరవించడం, ఆ ప్రేమని స్మరించడం, అటువంటి వ్యక్తులు స్మరణకు వచ్చినప్పుడు మనసులో ఆర్ద్రత కలగడం ఉండాలి జీవితంలో. అది లేకపోతే ఎలా? మామూలుగా అటువంటి ఉపకారం చేస్తేనే తలుచుకున్నప్పుడు ప్రేమ పొంగి మనసులో తడి కలుగుతుంది. అటువంటిది శంకరాచార్యులు వారు చేసే ఉపకారం. ఇక మళ్ళీ నువ్వు ఏ ఉపకారాలు, ఏ దుఃఖము పొందవలసినటువంటి అవసరం, ఏ సుఖం పొందవలసిన అవసరం లేకుండా, ఏ వెంపర్లాట లేకుండా, సంసార సముద్రాన్ని శాశ్వతంగా దాటించి పునర్జన్మ లేకుండా జ్ఞానం ఇవ్వగలిగిన శంకర భగవత్పాదులు, ఆయన మ్రోల సమస్త విశ్వము నిలబడి నమస్కరించదు. కాబట్టి కలయేశ్వర జీవ వివేక విదం భవశంకరదేశికమే శరణం అంటారు. ఆయన బోధ సామాన్యమైన బోధ కాదు. అది వంట పట్టిన నాడు జీవ ఈశ్వరులని రెండు లేవు, ఉన్నది ఒక్కటే అన్న ఆ జీవేశ్వర తత్వం చిన్ముద్ర ద్వారా అనుభవంలోకి వచ్చిందనుకోండి, ఇంకంతే, అదే ఆఖరి జన్మ. అంటే ఇంకా అంతకన్నా ఉపకారం చేసేవాడు లేడు. అంత అయోమయావస్థ ప్రబలి ఉన్నప్పుడు వచ్చిన అవతారం అంత స్పష్టతతో కూడిన సిద్ధాంతాన్ని అనుభవంలోకి తీసుకొచ్చింది. ఆయనకి మరి నమస్కరించరు. భవయేవ భవాని తిమే నితరాం అంటారు. నువ్వెవరు? సాక్షాత్ భవ. భవ అంటే పరమేశ్వరుడు. సాక్షాత్ భవుడవు, సాక్షాత్ పరమేశ్వరుడవు గురువుగా ఈ భూమి మీద అవతరించి యావత్ భూమండలం పాదచారి అయి తిరిగి మమ్మల్ని అందరినీ ఉద్ధరించారు. అటువంటి మీ ముందు విశ్వము తల వంచి నిలబడింది. జగతీమవతిం కలితాకృతయో విచరంతి మహామహసశ్చలతః అహిమాంసు రివాత్ర విభాసి గురో భవశంకరదేశికమే శరణం అంటారు. మహాపురుషులు ఎందరో వచ్చారు. వాళ్ళందరూ ఆకాశంలో వెలుగుతుంటాయే నక్షత్రాలు, అటువంటి వారు చాలా గొప్పవారు. కానీ అహిమాంసు, హిమాంసు అంటే చంద్రుడు, అహిమాంసు అంటే సూర్యుడు.
శంకర భగవత్పాదాచార్య స్వామి వారు సూర్య భగవానుళ్ళు లాంటి వారు. ఆ కాంతి పడి చంద్రుడు ప్రకాశిస్తూ ఉంటాడు. సూర్యుడు ప్రకాశించిన తర్వాత మిగిలిన ఏ కాంతి అయినా వెలవెలపోవలసిందే. శంకర భగవత్పాదాచార్యుల వారు చేసినటువంటి మహోపకారం ముందు ఇక మిగిలిన వారి యొక్క స్థాయి వెలవెలపోయింది. అందరూ రెండు చేతులు ఎత్తి ఆయనకి నమస్కరించారు. అంతటి మహాపురుషులు సుమా. పండిత మదనమోహన్ మాలవీయ శంకరాచార్యులు వారి గురించి మాట్లాడుతూ ఒక మాట అన్నారు. శంకరుల బోధ మనం మాట్లాడుకున్నప్పుడు ఏమనుకుంటామంటే ఈ లోకంలో ఉన్న వాళ్ళకి అన్వయం అని అనుకుంటూ ఉంటాం. కాదు, మూడు లోకాలలో ఉన్న వారికి శంకరాచార్యుల వారి యొక్క ప్రబోధములు అజ్ఞానమును తొలగిస్తాయి. ఏదీ అక్కర్లేదు, ఆయన బోధ జీర్ణం కావక్కర్లేదు. వారి పాదములను ధ్యానం చేయడం అలవాటైతే అజ్ఞానము నశించిపోతుంది అన్నారు. కేవలము శంకరాచార్యుల వారి పాద ధ్యానము చాలు అని. విశ్వమంతా శంకరాచార్యుల వారి ముందు వంగి నమస్కరించడానికి కారణం, ధర్మదేవత కూడా శంకరాచార్యుల వారికి నమస్కారం చేసింది. ఎందుకని? ధర్మం నిలబడాలంటే వేద ప్రమాణం నిలబడాలి. అందరూ ధర్మాన్ని ఆచరించాలి అంటే ధర్మం ఎవరు చెప్పింది అయ్యి ఉండాలి, ఎవరికి తోచింది వాళ్ళు చెప్తే ధర్మం అవదు. శృతి, స్మృతి, పురాణము, శిష్టాచారము, అంతరాత్మ ప్రబోధము. ఇందులో అసలైన ప్రమాణం శృతి ప్రమాణం, తర్వాత స్మృతి ప్రమాణం, పురాణం. శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. అసలు ధర్మం అంటే ఏమిటో తెలియనటువంటి అయోమయ స్థితిలో, అసలు భూమి మీద ఎప్పుడూ చూడనంత అయోమయావస్థ ఏర్పడిపోయినటువంటి రోజులలో అవతార స్వీకారం చేసి ఎవ్వరి కుత్తుక కత్తిరించడం కాకుండా వాదన పటిమతో అంతమందిని ఉద్ధరించడం అంటే, అంత సువ్యవస్థితం చేయడం అంటే మార్గాన్ని, అది శంకరాచార్యుల వారికి చెల్లింది. అందుకని ధర్మం నిలబడింది కాబట్టి ధర్మదేవత నమస్కరించింది శంకరాచార్యుల వారికి. వేదము శంకర భగవత్పాదుల అవతారం వచ్చేటప్పటికి వేదమాత ఏ స్థితిలో ఉందో వర్ణించారు. వేట కుక్కలు, అనేక వేట కుక్కలు చుట్టూ చేరి భీతహరిణం భయపడిపోతున్నటువంటి ఒక లేడిని చంపేయడానికి సిద్ధపడి అన్ని వేపుల నుంచి మీద పడడానికి సిద్ధపడి ఉండగా సత్యదండాన్ని పట్టుకుని ఒక వ్యక్తి వచ్చి వీటన్నింటినీ పారద్రోలి ఆ లేటిని కాపాడితే ఎలా ఉంటుందో, వేదమాత మిగిలినటువంటి వాదనల చేత అలా పరివేష్టింపబడి ఉన్న కాలంలో శంకరాచార్యుల వారు సత్యదండం పట్టుకుని వేదాన్ని అలా నిలబెట్టారు. శంకర భగవత్పాదులు లేని నాడు అసలు దీపావళి లేదు, నరక చతుర్దశి లేదు, శ్రీరామ నవమి లేదు, శ్రీకృష్ణాష్టమి లేదు, మహాశివరాత్రి లేదు, ఈ గోశాల లేదు, ఈ ప్రాంగణం లేదు, వేదం లేదు, ధర్మం లేదు.
శంకర భగవత్పాదుల అవతారం ఉంది కాబట్టి ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి వేదమాత కూడా తను రక్షింపబడి తన ప్రమాణము పునరుద్ధరింపబడింది కాబట్టి వేదమాత నమస్కరించింది శంకరాచార్యుల వారికి. దేవతలు యజ్ఞయాగాది క్రతువులు జరిగితే వేదమంత్రములు అనుసంధానం చేసి హవిస్సులు ఇస్తే ఆ హవిస్సులు దేవతలకు అందుతాయి. అందితే దేవతలు దాన్ని అన్నంగా తింటారు, తిని వర్షాలు కురిపిస్తారు. మఖము చేయ వజ్రి మది సంతసించును, వజ్రి సంతసింప వాన కురియు, వాన కురిసి గసవు వసుమతిపై పెరగు, గసవు మీసి ధేను గణము బ్రతుకు. మంత్రంతో యజ్ఞం చేయాలి. ఏదో అగ్నిహోత్రంలో తీసుకెళ్ళి పారేస్తానంటే దేవతలకు అందదు. స్వాహాకారంతో ఆ మంత్రం పలకాలి స్వరంతో. ఆ చెప్పిన మంత్రము వలన హవ్యవాహనుడై అగ్నిహోత్రుడు దేవతలకి హవిస్సుని పట్టుకెళ్ళి ఇస్తున్నాడు. దానివల్ల వర్షం పడి భూమి సస్యశ్యామలంగా ఉంటుంది. అంటే అట్లా ధర్మచక్రం తిరగాలి, దేవతలకు హవిస్సు అందాలి అంటే యజ్ఞయాగాదులు జరగాలి. యజ్ఞయాగాదులు ఎందుకు అని ప్రశ్నింపబడినటువంటి రోజున వేద ప్రమాణాన్ని నిలబెట్టి మళ్ళీ వైదిక క్రతువులు తెరవడానికి జరగడానికి మార్గం చేసి దేవతలకు అన్నం పెట్టిన వారు శంకరాచార్యులు వారు. అందుకని దేవతలందరూ నమస్కారం చేశారు శంకరాచార్యుల వారికి. మనుష్యులు అయోమయావస్థలో రకరకాల సిద్ధాంతాలు, రకరకాల ప్రబోధాలు, రకరకాల మార్గాలు, ఏది గట్టెక్కిస్తుందో తెలియని స్థితిలో ఇది గట్టెక్కిస్తుందని దిశానిర్దేశం చేసిన దేశికులు శంకర భగవత్పాదులు. యావత్ భారతాన్ని కాదు, తన ప్రబోధం చేత విశ్వమంతటినీ నడిపించినటువంటి మహాపురుషులు. అందుకని మానవాళి అంతా దిశానిర్దేశం చేసినందుకు ఆనాటి నుంచి ఈనాటికి ఏనాటికి శంకరాచార్యుల వారికి నమస్కారం చేస్తూనే ఉంది. పాపభారం తొలగిపోయింది అనుకోండి, వద్దన్న పని చేయడం పాపమైతే వేద ప్రమాణం లేనప్పుడు ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు ప్రవర్తిస్తే పాపభారం పెరిగిపోతుంది. భూమికి ఎన్ని ప్రాణులు భూమి మీద ఉన్నాయి అన్నదాన్ని బట్టి భారం కాదు, ఎన్ని వద్దన్న పనులు చేస్తున్నారన్నదాన్ని బట్టి భారం. పాపభారం ఎక్కువైపోతే భూమాత ఏడుస్తుంది, తల్లి ఏడుస్తుంది, ఆవు రూపాన్ని పొంది శోకిస్తూ విష్ణువుని పిలుస్తుంది. అప్పుడు ఆయన ఏం చేయాలి? అవతార స్వీకారం చేసి పాపం చేస్తున్న వాళ్ళని నిర్మూలించాలి. కానీ భూమి మీద పాపభారం పెరిగిపోతుంటే అట్లా పాపభారం పెరిగిపోయేటటువంటి అవకాశం ఇంకా ఇంకా ఎక్కువైపోయి భూమి ఏ గోరూపాన్నో ధరించి శ్రీ మహావిష్ణువును ఉద్దేశించి ప్రార్థన చేసి ఆయన జోక్యాన్ని అపేక్షించవలసిన అవసరం లేకుండా తన ప్రబోధం ద్వారా అందరిలో మార్పు తీసుకొచ్చి అందరూ భగవంతుడు చెప్పినది పాటించి సత్ప్రవర్తనతో ఉండేటట్టుగా చేసి తద్వారా భూమికి భారాన్ని తగ్గించారు. కాబట్టి భూమి నమస్కారం చేసింది.
సాక్షాత్తు శివుడు కాబట్టి భూమి నమస్కరించింది. ఎప్పుడైతే యజ్ఞయాగాది క్రతువులు జరిగాయో, అందరూ ధర్మాత్ములయ్యారో, అందరూ ధార్మికంగా జీవనం చేస్తున్నారో, దాని చేత దేవతలు సంతోషించారో, వేళ పట్టున వర్షాలు పడుతున్నాయో, పాడి పంటలు సమృద్ధిగా ఉన్నాయో, అప్పుడు నాలుగు కాళ్ళున్న ప్రాణులకు కూడా అన్నం దొరుకుతుంది. వేళ పట్టున వర్షం పడిందనుకోండి, ఎక్కడ చూసినా గడ్డి, ఎక్కడ చూసినా అన్ని ప్రాణులకు ఆహారం లభిస్తుంది. అప్పుడు శం ద్విపదే శం చతుష్పదే సమస్త ప్రాణులకు అన్నం దొరికింది. అందుకని సమస్త ప్రాణులు శంకర భగవత్పాదులకి నమస్కారం చేశాయి. పంచభూతములు పవిత్ర స్పర్శ చేత పునీతమయ్యాయి. ఎందుకని? ఇప్పుడు అపవిత్ర స్పర్శ ఉందనుకోండి, వాటి తేజస్సు కోల్పోతుంది. ఇప్పుడు ఏదైనా అపవిత్రమైనటువంటి వస్తువుని ముట్టుకున్నాం అనుకోండి, ఏం చేస్తాం? దాని వలన అపవిత్రమైంది, దుర్గంధభూయిష్టమైందని చెప్పి దాని లేశము కూడా అంటుకుని ఉండకుండా శుభ్రంగా కడిగేసుకుంటాం. అలా వెడుతున్నాను, వెడుతుంటే దేనిని కాలుతో తొక్కకూడదో అట్లాంటిదేదో తొక్కాను, అది కాలి వేళ్ల మధ్యలోనూ అరికాలికి కూడా అంటుకుపోయింది. అప్పుడు ఏం చేస్తాను? ఏదో ఓ చెంబుతో నీళ్ళు ఇలా పోసుకుని వెళ్ళిపోను. స్థిమితంగా నిలబడి వేళ్ల మధ్యలో కించిత్తున్నా కూడా పోయేటట్టుగా చేతివేళ్లు పెట్టి కాళ్ళ వేళ్ల మధ్యలో కూడా శుభ్రంగా తుడుచుకుని కడిగేసుకుని అప్పుడు చెయ్యి కూడా కడుక్కుని వెళ్ళిపోతాను. అంటే అపవిత్ర స్పర్శ చేత పవిత్రమైంది కూడా అపవిత్రమవుతుంది. అందరూ పాపజీవనంతో ఉన్న కారణం చేత పంచభూతములు కూడా అపవిత్రమైపోయే స్థితి వచ్చింది. అటువంటి స్థితి వచ్చిందని గుర్తు ఏమిటంటే ఋతుధర్మం పోతుంది. ఋతువులు ఎలా ఉండాలో అలా ఉండవు. అన్నిటికన్నా వసంత ఋతువు ఎలా ఉండాలి? మీరు కావ్యాలు పురాణాలు పరిశీలిస్తే ఎంత గొప్పదిగానో వర్ణింపబడుతుంది వసంత ఋతువు. ఏడాది మొత్తం మీద ఆ వసంత ఋతువుకై ఎదురు చూస్తారు చైత్ర వైశాఖ మాసాల్లో. మిగిలింది మీకు అర్థమై ఉంటుంది. కాబట్టి అటువంటి ఋతువుల యొక్క ధర్మం కూడా తప్పిపోతుంది. పంచభూతములు ఆ అపవిత్రతని భరించడానికి ఇబ్బంది పడుతూ ఉంటాయి. అట్లాంటి స్థితి పోయి శంకరాచార్యుల వారు వచ్చిన కారణం చేత వారు తిరిగి అంతా పవిత్రం చేశారు. ఆయన స్పర్శ చేత పవిత్రమయ్యాయి. అందుచేత పంచభూతములు కూడా ఆయనకి నమస్కారం చేశాయి. ఇప్పుడు చెప్పండి, విశ్వములో ఏది ఆయన పాదములకు నమస్కరించకుండా నిలబడి ఉండిపోయింది?
అంటే ఆయనకు నమస్కరించని వాళ్ళు లేరు. అది శంకర భగవత్పాదుల యొక్క అవతార వైభవం. అందరూ ఆయనకి నమస్కరించిన వారే. కాబట్టి విశ్వవంద్య పాదాంబుజాయ నమః, విశ్వవంద్య పదాంబుజాయ నమః. విశ్వమే నిలబడి ఉండడం కాకుండా వంగి ఆయన పాద పద్మములకు నమస్కరించినది. అంత గొప్ప స్థితిని పొందినటువంటి అవతారం శంకర భగవత్పాదుల యొక్క అవతారం. అటువంటి మహాపురుషుడికి మనం కూడా నమస్కారం చేయడం అలవాటైతే మన జీవితం ఏ మార్గంలో వెళ్ళి ఉద్ధరింపబడాలో దానికి ఆయనే కారకులవుతారు. మంగళాశాసనపరై మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.